అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి సన్నిధిలో జరిగిన ఒక సంఘటనను గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. స్వామివారు శరీరంతో ఉండగా, అంటే భౌతికంగా ఉండగా ఆయన చూపించిన మహిమలు ఒక ఎత్తైతే, భౌతికంగా లేనప్పుడు కూడా ఆయన చాలా మహిమలు చూపించారు అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. దాంట్లో ఒక నిదర్శనం మనం ఇప్పుడు చెప్పుకుందాం. పరమాచార్య స్వామివారు భౌతికంగా మన మధ్య లేరు, కానీ వారు అదృశ్య రూపంలో భక్తులను ఎంత సునిశితంగా పరిశీలిస్తూ వారికి స్వప్న దర్శనమిచ్చి అనుగ్రహిస్తారో తెలిపే అపురూప సంఘటనలోకి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాస్వామివారి కలలో కనిపించి కంచిలో వారి బృందావనం ఎదురుగా నుంచుని ఆలపించిన కీర్తనలో స్వామివారు ఎలా సరిదిద్దారు అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఒకసారి కంచి వెళ్ళినప్పుడు కంచి కామకోటి పీఠంలో పరమాచార్య స్వామివారి బృందావనానికి ఎదురుగా నిలబడి స్వామివారి యొక్క పాదాల సౌందర్యానికి ముగ్ధులై కీరవాణి రాగంలో చంద్రశేఖరం ఆశ్రయే అనే కీర్తనను ఆలపించడం మొదలుపెట్టారు ఒక భక్తురాలు. ఆ భక్తురాలు పేరు హర్ష. తర్వాత మనస్ఫూర్తిగా స్వామివారి దర్శనం చేసుకుని బెంగుళూరుకి తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత తెల్లవారుజామున లీలగా పరమాచార్య స్వామివారి యొక్క దర్శనం కలలో కనబడింది. ఆ రోజు గురువారం. నవ్వుతూ కాళ్లతో చిన్నగా తన్నారు. రెండు చేతులతో పైకెత్తి తలపై చెయ్యి పెట్టి దీవించి, కుట్టి, కుట్టి అంటే అమ్మాయి అని అర్థం, కుట్టి నువ్వు చాలా బాగా పాడావు, కానీ పాటలో నువ్వొక తప్పు చేశావు. శంకరాది షష్ఠితమ యతివరం అని పాడావు. అంటే శంకరాచార్యులతో మొదలుకొని నేను 60వ పీఠాధిపతి అని అర్థం వస్తుంది. కానీ నేను 68వ పీఠాధిపతిని. శంకరాష్ట షష్ఠితం యతివరం అని పాడాలి. అంతేకాదు, నేను కూడా నువ్వు ఉంటున్న కర్ణాటక రాష్ట్రం వాడినే అంటూ చెప్పారు. మళ్ళీ నువ్వు కంచికి వచ్చి నన్ను దర్శించుకో అని కూడా చెప్పి స్వామివారు అదృశ్యమైపోయారు. ఆ అనుభవం అది కలగా అనిపించకుండా నిజంగా అనిపించింది. తర్వాత కంచి వెళ్ళి ఈ విషయం మీద పరిశీలన చేసి అడిగితే కలలాంటి ఆ స్థితిలో స్వామివారు ఏదైతే చెప్పారో అదంతా కూడా నిజమే అని అవగతమైంది ఆమెకి. అంటే ఇది కేవలం కల కాదు, స్వామివారి ఉనికి, స్వామివారి యొక్క స్పర్శ, ఆయన కళ్ళల్లో కనిపించిన కరుణ ఎప్పటికీ కూడా అదంతా నిజమే. అంటే భౌతికంగా స్వామివారు మన మధ్య లేకపోయినా ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో శరణు అంటూ వాళ్ళ యొక్క ప్రతి చర్యని కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఆ చంద్రశేఖరం ఆశ్రయే అన్న కీర్తనకి సంబంధించిన లింక్ అది ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు పాడారు. ఆ అద్భుత కీర్తనకి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది వినండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.